ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా గుజరాత్ టైటన్స్తో శనివారం జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ అనంతరం ఇక్కడ జట్టు ఓటమిపై అంటే వాళ్ళ పరాజయంపై స్పందించిన హార్దిక్ పాండ్యా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే నిజానికి ముంబై ఇండియన్స్ జట్టు కనుక చాలా ఘోరమైన తప్పులు కనుక చేయకపోయి ఉండుంటే ఈ మ్యాచ్లో గెలుపోటములు పక్కన పెట్టేస్తే పోటా పోటీగా చక్కగా ఐపీఎల్ మ్యాచ్ చాలా చూడముచ్చటగా ఉండేది. అలా కాకుండా ముంబై ఇండియన్స్ జట్టు బౌలర్లేమో ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నారు, బ్యాటర్లేమో అరాకొర పరుగులకే చేతులెత్తేశారు. దీంతో గెలవాల్సిన మ్యాచ్లో కాస్త చేజేతులారా ఓటమి పాలైపోయింది. అయితే ఇంతకీ అసలు హార్దిక్ పాండ్యా ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. బ్యాటింగ్ బౌలింగ్లో మేము పదిహేను పరుగులు నుంచి ఇరవై పరుగులు తక్కువ చేశాం. ఆ బౌలింగ్లో ఏమో మేము ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నాం. మైదానంలో అస్సలు ప్రొఫెషనల్గా వ్యవహరించలేదు. ఫీల్డింగ్లో బేసిక్ తప్పిదాలు చేయడంతో ఇరవై ఐదు పరుగులు అదనంగా ఇచ్చాం. టీ ట్వంటీ గేమ్లో ఇవి చాలా ఎక్కువగా మమ్మల్ని ప్రభావితం చేస్తుంటాయి. గుజరాత్ టైటన్స్ ఓపెనర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. ఎలాంటి రిస్కీ షాట్స్ ఆడకుండానే తెలివిగా పరుగులు రాబట్టారు. అయితే మా జట్టులో ఉన్న యువ బౌలర్లు పూర్తిగా అదుపు తప్పి రోజు బౌలింగ్ చేశారు. బహుశా వాళ్ళు ప్రాక్టీస్లో బేసిక్స్ నుంచి నేర్చుకుంటే నయమేమో అనిపించింది. ఆడాల్సిన తీరులో ఆడలేదు. మరొక వైపు ప్రత్యర్థి జట్టులో సిరాజ్, ప్రసిద్ధులిద్దరూ కూడా చాలా అద్భుతంగా రాణించారు. అయితే మేము మెరుగ్గా రాణించే ప్రయత్నం చేశాం, కానీ రాణించలేకపోయాం. దాంతో విజయాన్ని కూడా అందుకోలేకపోయాం. ఈ ఓటమికి మేమందరం కూడా బాధ్యత తీసుకోవాల్సిందే. టోర్నీ ఆరంభంలోనే దశ టోర్నీ ఆరంభ దశలోనే ఉన్నాం. బ్యాటర్లు రాణించకపోతే, త్వరలో ఫామ్ అందుకోకపోతే ఈ సీజన్ కూడా మేము చాలా నిరాశ పరుచుకుని వెనుతిరగాల్సి ఉంటుంది. ఇక ఈ వికెట్పై స్లోవర్ బాల్స్ కఠినంగా మారాయి. కొన్ని బౌన్స్ అయితే మరికొన్ని వికెట్ టు వికెట్ వచ్చాయి. ఆ బంతులను ఎదుర్కోవడం బ్యాటర్లకు కష్టమైంది. నా బౌలింగ్లో నేను ఏదైతే చేశానో గుజరాత్ బౌలర్లు కూడా నా విషయంలో అలాగే ముంబై ఇండియన్స్ విషయంలో అదే చేసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే మేము సమిష్టిగా విఫలమవటం వల్లే సమిష్టిగా ఓడిపోయాము అంటూ ఇక బౌలర్లని బ్యాటర్లని ఎద్దేవా చేశాడు. నిజం చెప్పాలంటే హార్దిక్ పాండ్యా జిడ్డు బ్యాటింగ్ వల్ల కూడా ఒక రకంగా మ్యాచ్ ఓడిపోయిందని చెప్పచ్చు. ఒక కెప్టెన్గా పక్క వాళ్ళకి మెరుగులు దిద్దుకోమని చెప్పే హార్దిక్ పాండ్యా ముందు తనను తాను మెరుగుపరుచుకుంటే చాలా బాగుంటుంది.